Hello viewers, welcome to Saadwi Sahasra Vlogs. ఈ వీడియోలో ఈ రోజు Telugu Panchangam ఏమిటో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇక్కడ ప్రతిరోజు తెలుగు పంచాంగాన్ని ఇవ్వటానికి కారణం ఏమిటంటే, మనం పూజ గదిలో పూజ చేస్తున్నప్పుడు, సంకల్పం చెప్పుకుంటున్నప్పుడు సంకల్పంలో మనకి ఇవన్నీ అవసరమవుతాయండి. తెలుగు సంవత్సరం, ఆయనం, ఋతువు, తెలుగు నెల, పక్షం, తిథి, నక్షత్రం, వారం, తరువాత యోగం, తరువాత కరణం, ఇవన్నీ అయితే వరుసగా ఎందుకు ఇచ్చాను అంటే ఇవన్నీ మనకి సంకల్పంలో రోజు చెప్పుకోవడానికి అవసరమైనవి. ఈరోజు Telugu Panchangam తేదీ ఈరోజు 7 మార్చి 2024. ఈరోజు తెలుగు సంవత్సరం శోభకృత్ నామ సంవత్సరం. ఈరోజు ఆయనం ఉత్తరాయణం. ఈరోజు ఋతువు శిశిర ఋతువు. ఈరోజు తెలుగు నెల మాఘమాసం. ఈరోజు పక్షం కృష్ణపక్షం. ఈరోజు తిథి ఈ రోజంతా కృష్ణపక్ష ద్వాదశి తిథి ఉంటుంది. ఈ రోజు నక్షత్రం ఈ రోజు సూర్యోదయ కాలం నుండి ఉత్తరాషాఢ నక్షత్రం ప్రారంభమై మధ్యాహ్నం 1:04 వరకు ఉత్తరాషాఢ నక్షత్రం ఉంటుంది. తర్వాత శ్రవణ నక్షత్రం ప్రారంభమై ఈ రోజంతా శ్రవణ నక్షత్రం ఉంటుంది. ఈ రోజు వారం గురువారం. ఈ రోజు యోగం ఈ రోజు సూర్యోదయ కాలం నుండి వరియాన్ యోగం ప్రారంభమై ఉదయం 8:23 వరకు వరియాన్ యోగం ఉంటుంది. తర్వాత పరిగయోగం ప్రారంభమై ఈ రోజంతా పరిగయోగం ఉంటుంది. ఈ రోజు కరణం ఈ రోజు సూర్యోదయ కాలం నుండి కౌలకరణం ప్రారంభమై మధ్యాహ్నం 2:52 వరకు కౌలకరణం ఉంటుంది. తర్వాత తైతులకరణం ప్రారంభమై ఈ రోజంతా తైతులకరణం ఉంటుంది. ఈ రోజు సూర్యోదయ కాలం ఈ రోజు ఉదయం 6:32 సూర్యోదయ కాలం ప్రారంభమవుతుంది. ఈ రోజు సూర్యాస్తమయ కాలం ఈ రోజు సాయంత్రం 6:21 సూర్యాస్తమయం అవుతుంది. ఈ రోజు బ్రాహ్మీ ముహూర్త కాలం ఈ రోజు ఉదయం 4:56 నుండి బ్రాహ్మీ ముహూర్త కాలం ప్రారంభమై ఉదయం 6:32 వరకు బ్రాహ్మీ ముహూర్త కాలం ఉంటుంది. బ్రాహ్మీ ముహూర్త కాలం మొదలైన దగ్గర నుంచి బ్రాహ్మీ ముహూర్తం ముగిసే టైంలోని దీపం పెట్టాలనుకునే వారి కోసం ఈ టైమింగ్ అయితే ఇస్తున్నాను. ఈ రోజు చంద్రోదయ కాలం ఈ రోజు తెల్లవారుజామున 3:38 చంద్రోదయం ప్రారంభమవుతుంది. ఈ రోజు చంద్రాస్తమయ కాలం ఈ రోజు మధ్యాహ్నం 3:19 చంద్రాస్తమయం ప్రారంభమవుతుంది. ప్రదోష కాలం అంటే సాయంత్రం పూజ చేసుకునే టైం అండి. ఈ రోజు ప్రదోషకాలం ఈ రోజు సాయంత్రం 5:33 నుండి ప్రదోషకాలం ప్రారంభమై ఈ రోజు రాత్రి 7:09 వరకు ప్రదోషకాలం ఉంటుంది. మనం పూజ చేసుకోవటానికి చాలా మంచి టైము. ఈరోజు సూర్యరాశి కుంభరాశి, ఈరోజు చంద్రరాశి మకర రాశి, ఈరోజు దిశశూల దక్షిణ దిశ, ఈరోజు శుభ సమయములు. శుభ సమయములు అంటే అమృత గడియలు, అభిజిత్ ముహూర్తం, ఈ రెండు కాలాలు అండి. ఈ రెండు కాలాల్లో మనం ఏదైనా మంచి పనిని మొదలుపెట్టినట్లయితే అది ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. ఈరోజు అమృత గడియలు ఉదయం 7:09 నుండి అమృత గడియలు ప్రారంభమై ఉదయం 8:38 వరకు అమృత గడియలు ఉంటాయి. ఈరోజు అభిజిత్ ముహూర్తం ఈరోజు మధ్యాహ్నం 12:07 నుండి అభిజిత్ ముహూర్తం ప్రారంభమై మధ్యాహ్నం 12:27 వరకు అభిజిత్ ముహూర్తం ఉంటుంది. ఈరోజు అశుభ సమయములు. ఈ అశుభ సమయాల్లో ఏదైనా ముఖ్యమైన పనిని స్టార్ట్ చేయకుండా ఉండటం చాలా మంచిది. ఈరోజు వర్జ్యం ఈరోజు సాయంత్రం 4:40 నుండి వర్జ్యం ప్రారంభమై ఈరోజు సాయంత్రం 6:07 వరకు వర్జ్యం ఉంటుంది. ఈరోజు దుర్ముహూర్తం ఈరోజు ఉదయం 10:28 నుండి దుర్ముహూర్తం ప్రారంభమై ఉదయం 11:16 వరకు దుర్ముహూర్తం ఉంటుంది. మరియు ఈరోజు మధ్యాహ్నం 3:12 నుండి దుర్ముహూర్తం ప్రారంభమై మధ్యాహ్నం 3:59 వరకు దుర్ముహూర్తం ఉంటుంది. ఈరోజు రాహుకాలం ఈరోజు మధ్యాహ్నం 1:55 నుండి రాహుకాలం ప్రారంభమై మధ్యాహ్నం 3:24 వరకు ఈరోజు రాహుకాలం ఉంటుంది. ఈ రాహుకాల టైమింగ్స్ ఎవరికైనా ఎక్కువగా కష్టాలు కనుక ఉన్నట్లయితే ఈ రాహుకాల టైమింగ్స్లో నిమ్మకాయలతో రాహుకాల దీపాలు పెట్టి దుర్గాదేవికి పూజలు చేసినట్లయితే మంచి ఫలితాలు అయితే వస్తాయి. ఈరోజు గుళికాకాలం ఈరోజు ఉదయం 9:29 నుండి గుళికాకాలం ప్రారంభమై ఉదయం 10:58 వరకు గుళికాకాలం ఉంటుంది. ఈరోజు యమగండ కాలం ఈరోజు ఉదయం 6:32 నుండి యమగండ కాలం ప్రారంభమై ఉదయం 8:01 వరకు యమగండ కాలం ఉంటుంది. ఇక్కడ నేనిచ్చే daily panchangam దీన్ని చూసుకొని మీరు పూజ చేస్తున్నప్పుడు సంకల్పం చేసుకోవటానికి ఈజీగా ఉంటుందని ఇస్తున్నాను. ఇదేనండి ఈరోజు Telugu Panchangam. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.